మార్చి పద్నాలుగున హనుమాన్ మండల దీక్ష ప్రారంభమవుతుంది. హనుమాన్ దీక్ష సమితి ఆధ్వర్యంలో దీక్ష సమితి సభ్యులు మీదిపీట వినోద్ కుమార్ గారు ఒక ప్రకటనలో తెలియజేశారు. హనుమాన్ దీక్ష తీసుకోవడం ద్వారా చాలా మంచి సత్ఫలితాలను విషయాన్ని మరియు దీక్ష అనంతరం నల్లమల్ల అడవుల్లోని పబ్బతి ఆంజనేయ స్వామి దేవాలయం దర్శించుకుని అక్కడ పవనముడిని సమర్పించి దీక్ష విరమింప చేయాల్సి ఉంటుందని వారు పేర్కొన్నారు. ఎవరైనా మండల దీక్ష తీసుకోవాలనుకుంటే కింది నెంబర్లకు సంప్రదించాలని వారు పేర్కొన్నారు. సంప్రదించవలసిన phone numbers eight nine seven eight nine six seven four eight four మరియు nine eight four eight nine double two eight two five.
అందరికీ జై శ్రీరామ్. మరి ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి హనుమాన్ దీక్ష సమితి ఆధ్వర్యంలో హనుమాన్ మండల దీక్ష ప్రారంభమవుతుంది. మరి హనుమాన్ దీక్ష ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో మరి అశోక్ గురుస్వామి గారిని, లేకపోతే ఇక్కడ తాండూరు పట్టణంలో నన్ను కానీ సంప్రదిస్తే మరి హనుమాన్ దీక్ష తీసుకోవడానికి వీలుంటుంది. మరి హనుమాన్ దీక్ష దాదాపుగా రెండు వేల పది నుంచి ఇక్కడ మన తాండూరు నియోజకవర్గంలో ప్రారంభమైంది. మరి యాలాల మండలం, బషీరాబాద్ మండలం, ఇక్కడ తాండూరు మండలం, పెద్దోలు మండలంలో కూడా చాలామంది యువకులు హనుమాన్ దీక్ష తీసుకుంటున్నారు. మరి ఈ మండల దీక్ష అనేది పద్నాలుగో తారీఖు రోజున ఇక్కడ కన్యా పాఠశాల హనుమాన్ దేవాలయంలో దీక్ష తీసుకోవడానికి వీలుంటుంది. ఇక్కడ ఆలయ అర్చకులు కూడా దీక్షను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా యువకులు ఆసక్తి గల వారు ఉంటే కూడా మమ్మల్ని సంప్రదిస్తే వారికి వెంటనే తగిన సూచనలు ఇస్తాము. మరి హనుమాన్ దీక్ష తీసుకుంటే చాలా చక్కటి ఫలితాలు లభిస్తాయని కూడా మేము చాలాసార్లు అందరికి చెప్పడం జరిగింది. మరి చాలామందికి కూడా దీక్ష తీసుకున్న తర్వాత మంచి ఫలితాలు వచ్చాయని కూడా నమ్మకం ఏర్పడింది. కాబట్టి మరి హనుమాన్ దీక్ష అనేది మన భారతదేశంలో చాలామంది తీసుకుంటున్నారు. మరి నలభై ఒక్క రోజులు మండల దీక్ష పూర్తయిన తర్వాత లేదా అర్ధమండల దీక్ష పూర్తయిన తర్వాత మరి నల్లమల్ల ఫారెస్ట్కు దగ్గరలో ఉన్నటువంటి మద్దిమడుగు పబ్బతి ఆంజనేయ స్వామి దర్శించుకొని మరి అక్కడ పవనముడి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు ఖచ్చితంగా కాల్ చేస్తే వారికి మిగతా విషయాలన్నీ కూడా మేము తెలియజేస్తామని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.